Doctor బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా మాచిరాజు లక్ష్మీనారాయణ బుధవారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్న డి నాగమల్లేశ్వరరావు బుధవారం పదవి విరమణ చేశారు. దీంతో ఆయన స్థానంలో మురుమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి దేవస్థానం ఈవోగా పనిచేస్తున్న మాచిరాజును నియమించారు. ఈ నేపథ్యంలో ఆయన బాధ్యతలు స్వీకరించారు. Kakinada జిల్లా డిప్యూటీ కమిషనర్ మేడేపల్లి విజయరాజు, పశ్చిమ గోదావరి రెడ్డి ఈవి సుబ్బారావు, ఈవోలు టీవీ సూర్యనారాయణ, చిట్టావజ్జల నాగ శ్రీనివాస సుబ్రహ్మణ్యం, సూపరింటెండెంట్ సతీష్ కుమార్, కోనసీమ జిల్లాలోని ఈవోలు ఆయన్ను ఘనంగా అభినందించారు.
అలాగే నా తోటి డిఓ అయిన సుబ్రహ్మణ్యం గారు, నాగేశ్వరరావుకి, అదేవిధంగా engineering cell executive engineer, deputy executive engineer వారికి నా నమస్సుమాంజలి. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా శుభాభివందనాలు. నాగేశ్వరరావు గారి గురించి నేను చెప్పాలంటే ఆయనకి నాకు మూడు సంవత్సరాల వయసు తేడా. అతను ముందు ఉద్యోగంలో వచ్చిన తదుపరి నేను వచ్చాను. అతను టెంపుల్ ఎంప్లాయ్ చేశాను, నేను టెంపుల్ ఎంప్లాయ్ చేశాను. అదృష్టం ఏంటంటే ఆయన పెద్ద టెంపుల్లో ఉండడం వల్ల సూపరింటెండెంట్ క్యాడర్ నుంచి డైరెక్ట్గా గ్రేడ్ వన్ ఈఓ అయ్యారు. గ్రేడ్ వన్ ఈఓ నుంచి అసిస్టెంట్ కమిషనర్ అయ్యారు. సంతోషం. నేను సిక్స్ బి దేవాలయాల్లో ఉండడం వల్ల చిన్న టెంపుల్ వల్ల second grade E O, third grade E O, grade వన్గా వచ్చాను. అందువల్ల మా ఇద్దరికి కొద్దిగా నాకన్నా సీనియర్ అయ్యారు. నాకు ఈయన బాగా పరిచయం. మా నాన్నగారు అప్పనపల్లి దేవస్థానం డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నప్పుడు నాగమల్లేశ్వరరావు మా ఇంటికి వచ్చేవారు. వానపల్లి వారు ఊరు వెళ్ళే ముందు మా ఇంటి ముందు నుంచి వెళ్ళేవారు. మా నాన్నగారిని అప్పనపల్లి దేవస్థానానికి ఈయనే బండి మీద తీసుకెళ్లేవారు. రేవు దాటిన తర్వాత అక్కడ గుర్రబండ్లు పెట్టించేవారు. ఆ రోజులన్నీ నేను ఈయన చూస్తుంటే గుర్తుకొస్తున్నాయి నాకు. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది ఆయన దగ్గర నుంచి నేను ఛార్జీ తీసుకోవడం. ఆయన ఆయనకు ముందు ఉన్న మా స్నేహితుడు, నాకు కావాల్సిన మంచి వ్యక్తి ప్రసాద్ గారు ఇద్దరు చేసి కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యొక్క వ్యవస్థను నేనింత పటిష్టంగా చేస్తానని, అలాగే దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే అర్చకులకు నా తోటి సిబ్బంది కానీ, ఈవోలు కానీ, వంశపారంపర్య ధర్మకర్తలు కానీ, అర్చకులు కానీ అందరికీ కూడా సహాయపడే విధంగా సక్రమంగా నిర్వర్తిస్తానని నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పరిచయం ఉన్న మా డిప్యూటీ కమిషనర్ గారు శ్రీ విజయరాజు గారు నాకు పరిచయం ఉన్నారు. వారి సూచనలు సలహాల మేరకు నా ఉద్యోగ విధులను సక్రమంగా నిర్వర్తించి ఈ జిల్లాకి, ఈ డిపార్ట్మెంట్కి, మన దేవాదాయశాఖ మంత్రివర్యులకు, కమిషనర్ వారి గారికి మంచి పేరు తీసుకొస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మా మిత్రుడు అత్యంత ఆప్తుడు నాగమల్లేశ్వరరావు చాలా నాకు బాగా కావాల్సిన వ్యక్తి, మా కుటుంబానికి కూడా బాగా ఆ తెలిసిన వ్యక్తి కావున ఆయన పదవి విరమణ జరిగిన తర్వాత ఆయన ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతోటి కలకాలం హ్యాపీగా మనవలు మనవరాలతోటి సంతోషంగా ఉండాలని, అదేవిధంగా నాకు ఈ జిల్లాకు అప్పుడప్పుడు వచ్చి సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా.
నమస్కారం అండి. ఈరోజు అరవై రెండు సంవత్సరాలు వయసు రీత్యా పూర్తి చేసుకుని పదవీ విరమణ చేస్తున్న శ్రీ నాగమల్లేశ్వరరావు గారు అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మూడున్నర సంవత్సరాల క్రితం అసిస్టెంట్ కమిషనర్గా, డిప్యూటీ కమిషనర్గా Kakinada జోన్కి వచ్చినప్పుడు సామర్లకోట దేవాలయానికి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండేవారు. శివరాత్రి కానీ కార్తీక మాస ఉత్సవాలకు కానీ వారితో కలిసి పనిచేసే అవకాశం నాకుంది. ఆయన ఒక సామాన్య ఉద్యోగిగా అప్పనపల్లి బాలబాలాజీ దేవస్థానం నుండి తన ప్రయాణాన్ని ప్రారంభించి ఈరోజు అదే జిల్లాకు సంబంధించిన ఒక జిల్లా స్థాయి అధికారిగా, పరిపాలనా అధికారిగా రిటైర్ అవుతున్నందుకు ఆ బాలబాలాజీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకి పుష్కలంగా ఉన్నాయని అర్థమవుతుంది. గత ఆరు నెలలుగా జిల్లా సహాయ కమిషనర్గా ఈ కోనసీమ జిల్లా సంబంధించి అంతకుముందు పనిచేసిన మా సోదరుడు ప్రసాద్ బాధ్యతలను తీసుకొని ఎక్కడా కూడా మాట రాకుండా తన ఏదన్నా నిర్ణయాన్ని తెలియకపోతే ఇతరులను అడిగి తెలుసుకొని చక్కగా పరిపాలన చేశాడు. అటువంటి నాగమల్లేశ్వరరావు గారు అసిస్టెంట్ కమిషనర్ గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు నుంచి కాదు, నేను కమిషనర్ ఆఫీస్లో పనిచేసిన కాడి నుంచి మాకు ఒక సోదరుడుగా ఏదున్నా ఏ సమస్య ఉన్నా ఇందాక తిడతాడు అనుకున్నాను నేను. ఆయన గ్రేడ్ వన్ అయ్యాడు, నన్ను గ్రేడ్ వన్ అవ్వకుండా చేసింది డీసీ గారు అని చెప్తాడు అనుకున్నాను నేను. ఎందుకంటే ఈయన గ్రేడ్ వన్ ఉంది, గ్రేడ్ వన్ ఇస్తుంటే నేనే చెప్పా, లక్ష్మీనారాయణ వద్దు, గ్రేడ్ వన్ వద్దు, గ్రేడ్ టూగా వెళ్ళు, తర్వాత ఇబ్బందులు పడతావు, కోర్టు కేసులు వాటిలో పడతావు, మళ్ళీ మనశ్శాంతి లేకుండా ఉంటావు, కాబట్టి నీకున్న సీనియర్ అసిస్టెంట్ క్యాడర్ నుంచి సూపరింటెండెంట్ అప్పటికే అయిపోయాడు, సాలూరు సురేష్ బాబు అని ఆయన సూపరింటెండెంట్ ఇచ్చారు ఈయనకి. ఆయనకి ఈయన ఉద్యోగం ఇచ్చాడు, ఆయనకి ఈయన ఉద్యోగం ఇచ్చాడు గుండుగొలను వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. ఈయన ఆయన ఈవో అయ్యి ఈయనకి సూపరింటెండెంట్ ఇచ్చాడు. అది నిబంధనల ప్రకారం కొంచెం ఇబ్బందిగా ఉంది, నువ్వు వద్దని చెప్తే నా మాటని రివర్షన్ తీసుకొని సెకండ్ గ్రేడ్ అయ్యి గ్రేడ్ వన్ అయ్యి ఇక్కడ వచ్చాడు. వచ్చిన తర్వాత ఈయన కోరిక వీళ్ళ నాన్నగారు పంతొమ్మిది వందల తొంభై వరకు మన దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసి పైడితల్లి అమ్మవారి దేవస్థానంలో రిటైర్ అయ్యారు. అలాగే ఈ అమలాపురానికి ఇన్స్పెక్టర్గా పనిచేశారు. అలాగే అప్పనపల్లి దేవస్థానంలో సూపరింటెండెంట్గా పనిచేశారు. ఒక కోరిక ఏంటంటే జిల్లా అప్పుడు జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా పనిచేయటం, వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫాదర్ చేసిన కార్యక్రమాలు కానీ అవి కానీ చూసి నాకు అప్పనపల్లి చేయాలి, డాక్టర్ కోనసీమ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అసిస్టెంట్ కమిషనర్గా చేయాలని అనేక సార్లు ప్రయత్నాలు చేశాడు. అప్పుడున్న మా జిల్లా అసిస్టెంట్ కమిషనర్ ఈయన యొక్క థ్రెట్లు తట్టుకొని, ఆయనే చెప్పాడు, ఆయన తట్టుకొని నిలబడ్డాడు, అన్ని రోజులు సాధించాడు. వీళ్ళ నాన్నగారు మాచిరాజు సుబ్బారావు గారు ఎక్కడి నుంచి చూసి ఈయన ఆశీర్వదిస్తున్నారు. ఆయన చేయలేని పని వాళ్ళ అబ్బాయిగా, ఆయన చేయలేని పని వాళ్ళ అబ్బాయిగా, సుబ్బారావు గారు అబ్బాయిగా మాచిరాజు అనేది ఒక బ్రాండ్. ఆ బ్రాండ్లో తను అనుకున్నది సాధించాడు. కార్యసాధకుడు. ఏ దేవాలయం వెళ్ళినా దేవాలయ అభివృద్ధికి అక్కడ రాజకీయ నాయకులు కానీ ఇతర అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఆలయ అభివృద్ధికి పాటుపడతాడు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో జిల్లా దేవాదాయ శాఖ అధికారి అంటే ముళ్ళ కిరీటం. మా ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కానీ